నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండలంలో భారతీయుల జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థి అంజిరెడ్డి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని పట్టభద్రులతో విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ సందర్భంగా విజయం జిల్లా ఉపాధ్యక్షులు మాట్లాడుతూ నిరుద్యోగుల పక్షాన నిలబడి కొట్లాడింది బీజేపీ అని, ఈ రోజు నిరుద్యోగులు, ఉద్యోగులు, అన్ని వర్గాల వారు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారని, వారి పక్షాన మాట్లాడటం కోసం శాసన మండలిలో ప్రజల పక్షాన మాట్లాడే నాయకుడు లేకుండా పోయారని, ప్రశ్నించే నాయకుడిని మన వైపు ఉన్నటువంటి పార్టీని గెలిపించాలని 37 జీవో నిరుద్యోగుల సమస్యల మీద అనేక పోరాటాలు చేసింది బీజేపీ అని, జైలుకు వెళ్లింది బీజేపీ, బీజేవైఎం కార్యకర్తల్ని గుర్తు చేశారు. కాబట్టి పట్టభద్రుల తమ ఆలోచన శక్తితో మార్పు దిశగా ప్రయత్నం చేస్తూ బీజేపీ అభ్యర్థిని గెలిపించాలని, మీ అమూల్యమైన మొదటి ప్రాధాన్యత ఓటును సీరియల్ నెంబర్ 1 కి వేసి గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో రాజేంద్ర గౌడ్, గంగోని రాము, బునదే ప్రవీణ్, అరవింద్ రెడ్డి తదితరులు ఉన్నారు.
నల్గొండ, ఖమ్మం ఆ ప్రాంతంలో ఒక టీచర్ ఎమ్మెల్సీగా సంగారెడ్డి ప్రాంత వాస్తవ్యులు. వాళ్ళు బాల్యం నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేసి ఉన్నత చదువులు చదివి కంపెనీస్ పెట్టి అనేక మందిని ఎంప్లాయ్మెంట్ కల్పిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ యొక్క కాన్స్టిట్యున్సీ కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ 4 నియోజకవర్గాలు అంటే 4 జిల్లాలకు కలిపి ఈ ఒక అభ్యర్థి ఉంటాడు. మీకు అందరికీ కూడా ఓటు ఉంది. ఈ 4 జిల్లాలలో భారతీయ జనతా పార్టీ 5 ఎంపీ స్థానాల్లో 4 ఎంపీ స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలిచింది. అసెంబ్లీలో 8 మంది ఎమ్మెల్యేలు ఉంటే ఈ ప్రాంతం నుంచి 8 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ యొక్క ఓటు బ్యాంక్ పెరిగింది. భారతీయ జనతా పార్టీ యొక్క ideological youth, women and intellectuals connectivity పెరిగింది. మీరందరూ కూడా మేధావులు, మీరందరికీ కూడా ఆలోచించేటువంటి శక్తి ఉంది. మీరందరి యొక్క అమూల్యమైనటువంటి ఓటు, మీ అందరికీ కూడా ఓటు హక్కు ఉన్న వాళ్ళందరూ కూడా 27వ తేదీ నాడు అంటే శివరాత్రి తెల్లారి మన అందరం కూడా జాగారం చేస్తే దేవుని మొక్కులు పడుకుంటాం. ఇది సర్వసాధారణంగా జరిగేదే. కానీ మీరు ఒక బాధ్యతగా తీసుకొని, ఎందుకోసం అంటే సమాజంలో విద్యారంగం అనేది చాలా కీలకమైనది. నిరుద్యోగ తరఫున ప్రచారం రావడం జరిగింది. మీ అందరికీ కూడా అనేకమైనటువంటి విషయాలు తెలుసు. సమాజంలో జరుగుతున్నటువంటి విషయాలు కావచ్చు, లేకుంటే నిరుద్యోగుల పక్షాన, లేకుంటే పట్టభద్రుల సమస్యల మీద, ఉద్యోగుల సమస్యల మీద పోట్లాడుతుంది ఎవరు, కొట్లాడుతుంది ఎవరు, జైలు పోతుంది ఎవరు, మీరందరూ కూడా కళ్ళారా చూస్తూ ఉన్నారు. ఉద్యోగుల పక్షాన 370 జీవో విషయంలో కానివ్వండి, నిరుద్యోగుల పక్షాన ఉద్యోగ అవకాశాలు రావాలని, ఉద్యోగ నోటిఫికేషన్ రావాలని భారతీయ జనతా పార్టీ కానీ బీజేవైఎం కార్యకర్తలు కానీ అనేకమైనటువంటి పోరాటాలు చేసారు. జైలుకు వెళ్ళినటువంటి సందర్భం కూడా మీరు అందరూ కూడా చూసారు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే ఈ యొక్క 4 జిల్లాలు ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ 4 ఉమ్మడి జిల్లాలలో భారతీయ జనతా పార్టీ ఓటు బ్యాంక్ పెరిగింది. భారతీయ జనతా పార్టీ యొక్క 5 ఎంపీలు ఉంటే ఈ ప్రాంతం నుంచి 4 ఎంపీలు గెలిచారు. మొత్తం శాసనసభలో 8 మంది ఎమ్మెల్యేలు ఉంటే 7 ఈ ప్రాంతం నుంచే గెలిచిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంతంలో బీజేపీ బలం పెరిగింది. బీజేపీకి మహిళలు ఓటు వేశారు, బీజేపీకి ఇంటలెక్చువల్స్ ఓటు వేశారు, బీజేపీకి యూత్ ఓటు వేశారు.